ప్రభు సహాయం కోరితే అద్భుతాలు జరుగుతాయి. మనం అస్తమానం మనకి ఈ దేశంలో చూడండి, ఏదన్నా కొరతలు వస్తే ప్రభుత్వాల మీద పడతారు, నాయకుల మీద పడతారు, ఇంటి యజమాని మీద పడతారు. వాళ్ళు మనకు న్యాయం చేయలేరండి. ఏ మనుష్యుడు మరొక మనిషి కొరతలు తీర్చలేడు. ఏదన్నా కొంచెం డబ్బు సహాయమో ఒక మాట సహాయమో చేస్తారేమో కానీ అవి మనకు సరిపోవు. ఒక గుక్కెడు నీళ్ళు ఒక పూటకు నీకు ఇస్తాడేమో కానీ నీ దాహం తీర్చగలిగినోడు ఎవడు లేడు. దప్పికొనిన వారలారా నేల యొద్దకు రండి, నీ దాహం తీర్చుకొనండి అని ప్రభు ఆహ్వానిస్తున్నాడు. ఆయన దగ్గర మాత్రమే మనం సేద తీర్చబడతాం. చేదైన అనుభవాలు ఉన్నప్పుడు, బాధతో వేదనతో ఉన్నప్పుడు మోకరించి ప్రార్థించండి. ఎంత కష్టమో మనుషులకి. వాళ్ళు బాధల్లో ఉన్నారంటే మోకరించి ప్రార్థించంటే ఎటపోతాయి అనేవాళ్ళు ఉన్నారండి. వాళ్ళు మోకరించి ప్రభువుని అడగమ్మా, మోకరించి దేవునితో చెప్పయ్యా, నీ ఏ మనుషుడు చేయలేని కార్యాలు చేయడానికి ప్రభు ఉన్నాడయ్యా. మోషే దగ్గర వచ్చి మొరపెడితే మోషే నన్నేం చేయమంటావు అన్నాడా? నన్నేం చేయమన్నావు అంటారా? ఇవాళ ఎవరికే బాధలు వచ్చినా మనకు వచ్చి చెప్తే నన్నేం చేయమంటావు అంటాం, మనకు సాధారణం అయిపోయింది. మోషే అలాంటోడు కాదు. మోషే ఏం చేశాడు చూడండి. అంతటా మోషే అతడు యెహోవాకు మొరపెట్టాడు. మనుషులు ఆయన దగ్గర మొరపెడితే ఆయన దేవుని దగ్గర మొరపెట్టాడు. దేవుని దగ్గర మనకు సొల్యూషన్స్ ఉన్నాయండి. దేవుని దగ్గర మనకు సమాధానాలు ఉన్నాయి. దేవుని దగ్గర మనకు పరిష్కారాలు ఉన్నాయి. మన చేదును మధురంగా మార్చగలిగిన శక్తి ఉంది ఆయన దగ్గర. ఆయన మేలు చేసేవాడు. ఆయన వల్ల కానిది ఏది లేదు ఈ లోకంలో. నీవెంత ప్రయత్నించినా నిన్ను నీవు సరిచేసుకోలేవు, ఇంకొకళ్ళని సరిచేయలేవు. ఇది మాత్రం మనసులో పడేసుకోండి. ఒక మనిషిని సరిచేయాలంటే అది ఆయన చేతుల్లోనే ఉంది. మనిషిని మనిషి మార్చగలిగితే యేసుప్రభు ఈ లోకానికి రావాల్సిన అవసరమే లేదు. పాపపు అలవాటులకు బంధకాల్లో పడిపోయిన వారిని, సాతాను ఉచ్చుల్లో చిక్కుకున్న వారిని, మద్యం లాంటి దురభ్యాసాలకు అడిక్ట్ అయిపోయి బానిసలైపోయిన వారిని ఎవడు విడిపించలేడు. ఒక పాపిని పరిశుద్ధుడిగా మార్చగలిగిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే ఈ లోకంలోనికి వచ్చాను ఆయన. పాపులను వెదకి రక్షించడానికి నేను వచ్చాను. అందుకు మన జీవితాల్లో చేదు వచ్చినప్పుడు చేదు ఎత్తిరేసుకొని కూర్చుంటే మనము చేదైపోతాం. అలాగే చేదుతో పాయిజనస్ అయిపోతాం. మన దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ కూడా పాయిజనస్ చేసేస్తాం. మన దగ్గర వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ వెగటైన మాటలతోటి వాళ్ళ విశ్వాసాన్ని పోగొట్టేస్తాం. మనం మాట్లాడే వాళ్ళందరికీ ఆ విషయాన్ని పోస్తాం. ఇదే జరుగుతుంది ఈ రోజుల్లో. నీలో ఉన్న చేదు పోయేటట్టుగా నువ్వు ప్రభు దగ్గరికి వెళ్లకుండా ఆ చేదును నువ్వు పోయి అందరి మీద విరజిమ్ముతుంటే ఏమైపోతుంది దేశం? అందుకే లోకం అందుకే దినదినానికి పాడైపోతుంది. మోషే దేవునికి మొరపెడితే దేవుడు ఏం చెప్పాడండి? యెహోవా అతనికి ఒక చెట్టు చూపెను, అది ఆ నీళ్ళల్లో వేసిన తరువాత నీళ్లు మధురమాయ. ఏం పెద్ద పనేం లేదు.
దేవుడు ఒక చెట్టు చూపించాడు. ఆ చెట్టు తీసుకొచ్చి ఆ కొమ్మ తీసుకొచ్చి అందులో వేయగానే ఆ చేదైన అవే నీళ్లు మధురమైపోయింది. ఆ చెట్టు ఏంటో తెలుసా మీకు? మ్రాను మీద వేలాడదీయబడిన వాడు శాపగ్రస్తుడు అని బైబిల్ చెబుతుంది. మన పల్లెటూరులో ఇప్పటికీ ఉంటాయి, ఊరు బయట ఒక చెట్లకి మూటలు మూటలు కట్టి పెడతారు చూసారా? మా శాపాలు, మా దిష్టి ఇదంతా ఈ చెట్టు భరిస్తుంది, మమ్మల్ని వదిలిపోయి అనుకుంటారు కదండి. ఏ చెట్లు మన పాపాలు భరించలేవు. ఈ లోకంలో చెట్లు మన పాపాలను పరిష్కరించలేవు. కానీ మన పాపపు మూటలన్నిటినీ మోసుకెళ్ళిపోయినా, ఊరు వెలుపలకు మోసుకెళ్ళిపోయినా, మ్రాను మీద వ్రేలాడదీయబడిన, పాపమునకు రావలసిన శిక్షను పొంది పాపాన్ని జయించిన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా చేదులో నుండి మధురం బయటికి వస్తుంది. ఆ మ్రాను లోకపాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని పిలువబడిన క్రీస్తుకు గుర్తుగా ఉంది. చేదైపోయిన నీ జీవితంలోనికి క్రీస్తు వస్తే, ఆయన సిలువ వస్తే, సిలువ అంటే బొమ్మలు తీసుకొచ్చి లోపల పెట్టుకోవటమో లేకపోతే మెడలో వేసుకోవటమో కాదు నేను చెప్పేది. నేను మళ్ళీ మళ్ళీ మొన్న నేను హైదరాబాద్లో, విజయవాడలో సాక్ష్యం చెప్తున్నప్పుడు నేను ఒక మాటను వక్కాణించాను, మీరు విన్నారో లేదో. ఎలా చేయగలుగుతున్నాం ఈ సేవ, ఎలా చేయగలుగుతున్నాం ఈ నిందలు, ఎలా భరించాం ఈ కష్టాలంటే సిలువ. సిలువ ధ్యానిస్తుంటే సిలువ ముందు నేను పడేది ఏమి కష్టం నాయన? సిలువలో ప్రభు చేసిన యాగం ముందు, త్యాగం ముందు నేను చేసేదేముంది? ఆయనే అంత తగ్గించుకుంటే మనం తగ్గించుకోవడానికి ఇందులో బాధ ఏంటి? ఆయనే అంత సహిస్తే పాపులమైన మనం సహించుకోవద్దా? ఆ సిలువ ధ్యానిస్తుంటే ఆ విరిగిన హృదయం వస్తుందండి. ప్రభు చెప్పాడు చూడండి, ఆ హెబ్రీయులకు రాసిన పత్రికలో చెప్పారు చూడండి. ఒక్కసారి హెబ్రీయులకు రాసిన పత్రిక తిప్పండి కొంచెం. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 3వ వచనం అండి. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు, మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసిగిపోకయు ఉండునట్లు. అదే కదా, ప్రాణం విసిగిపోయినోడు చేదులో ఉన్నాడు అన్నమాట. ప్రాణం విసిగిపోతుంది, అలసట, ఆయాసం, ఆతృత, భయం, కలవరం. చేదు అంటే ఏంటిది? భవిష్యత్తు గురించి నా భయం, ఏమవుద్దో అనే యాంగ్జైటీ, ఆతృత, అలసట.
ఏంటండి విసుగుదల, ప్రాణము విసికి. ఎంతోమంది ప్రాణం విసికినప్పుడు చావు కోరతారంట. సంసోను ప్రాణం విసికి చావు కోరాడంట. అయ్యో, ఏలియా లాంటి దైవజనుడు ప్రాణం విసిగిపోయి చాలు నేను చేసిన సేవ అన్నాడట. చేదైన అనుభవాలు ఎంత గొప్ప దైవజనులైనా వారి జీవితాల్లోకి వస్తుందండి. మంచి విశ్వాసం అయితే నీకు ఎక్కువ వస్తుంది ఇంకా. కానీ ఆ చేదుని ఎలా విడిపించుకోవాలి, ఎలా విడిపించబడాలి అంటే యేసు వైపు చూడాలి. చూడండి అక్కడ, మీ ప్రాణములు అలసట పడక మీ ప్రాణములు విసుగక ఉండినట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారం అంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుడి. ఎవరాయన? మీ ఆయన, మా ఆయన, మన ఆయన. ఏంటంటే ఇంతకుముందు ఆంధ్రాలో భర్తకి మా భార్య ఆయన అని మర్యాద ఇచ్చేవాడు. ఇప్పుడు ఏదో కొంతమంది భారతదేశ స్త్రీలు కూడా భర్తను పట్టుకొని వాడు వీడు అంటున్నారు. అదేలేంటి, కోపం వచ్చినప్పుడు అంటారు, ఒరిజినల్గా మనసులో ఉంది అదేనమాట. అందరి ముందు మాత్రం పెద్ద గౌరవం ఇచ్చినట్టు ప్రేమగా మాట్లాడినట్టు ఉంటారు. మిగిలిన సమయాల్లో ఏకవచనంతో మాట్లాడతారు. అంటే నీ భర్త నీకు శిరస్సు అండి. ఇంకా విచిత్రం ఏంటంటే ఇవాళ భర్తనేమో ఏకవచనంతో మాట్లాడతారు, భార్యనేమో భార్య గారు అనకపోతే కోపం వచ్చేస్తట. భార్యను ఏమనాలంటే భర్త అమ్మ భార్య గారు కాఫీ తండ్రి ఏ ఒసే అనేవాళ్ళు ఇంతకుముందు. మొన్న ఎవరో సంస్కృతంలో మీనింగ్ చెప్తున్నారు, ఒసే అనే పిలుపంట అందులో చాలా సారం ఉందటండి. నా అర్ధాంగి, నా ప్రియమైన దానా, నాకు ఇష్టురాలా, నా జీవితంలో ఏకైకమైన వ్యక్తి, ఆ స్వతంత్రతో భర్త పిలిచేవాడు. ఏంటండి ఇవాళ అంతా మనుషులకి ప్రేమ పోయింది. ఎందుకంటే ఆ ఆఫీసులో వచ్చేదంతా భార్య మీద కక్కుతాడు, తన జీవితంలో ఉన్న బాధ అంతా భర్త మీద కక్కుతాడు. ఎక్కడ చూసినా ఈ రోజున ఇంట్లో చక్కగా మధురంగా పాటలు పాడుకొని ప్రేమగా మాట్లాడుకొని పిల్లలతో చక్కగా సమయం గడిపే తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారండి. పిల్లల ముందు పిచ్చి మాటలు మాట్లాడతారు ఏంటండి, పిచ్చోళ్ళు కాకపోతే. అరే పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది తెలుసా, పిల్లల బ్రెయిన్ వాష్ అయిపోతారు. పిల్లల ముందు తగ్గించుకోవద్దు. భర్తకు నువ్వు మర్యాదిస్తే నీ పిల్లలు నిన్ను ప్రేమిస్తారు, భార్యను నువ్వు ప్రేమిస్తే నీ పిల్లలు నిన్ను ప్రేమిస్తారు. ప్రతి దానికి విసిగిపోవద్దు. ఒక్కసారి యేసుప్రభుని చూసుకో. పాపాత్ములు తనని తిరస్కరించారు, ఎంత అవమానపరిచారు. నువ్వు దెయ్యం పట్టినోడు అన్నారు, నువ్వు విచారం వల్ల పుట్టినోడు అన్నారు, అయ్యి నువ్వు వయసు ఎంత అన్నాడు, నువ్వు దేవుడు అయితే దిగిరా అని అపహాస్యం చేశారు. వాళ్ళెవ్వరికీ నేను తండ్రి నీకోసం అన్నీ వదిలిపెట్టుకొని వస్తే నాకింత అవమానమా, నాకింత నింద, నాకింత బాధ అని మనకలాగా ఏడుస్తా కూర్చున్నాడా ప్రభు? ఆయన జీవితంలో చేదే లేదండి. యేసయ్య జీవితంలో పొడుస్తుంటే కూడా రక్తం వస్తుంది కానీ చేదు రాలా, బూతులు రాలా, బూతులు రాలా, చెడ్డ మాటలు రాలా, శాపాలు రాలా. కనీసం గంధపు చెక్కం తీసుకొని రంపంతో బర్ర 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 కోస్తే దాన్ని కోస్తున్నప్పటికీ దాని కోపం రాదు. కోసేవాడికి ఏమిస్తుందో తెలుసా అంటే అది చక్కటి గంధపు సువాసన ఇస్తుంది. అది క్రీస్తు. అది మనం నేర్చుకోవాల్సింది. అది మనం ఇతరుల పట్ల ఉండవలసిన విధానం.